పెళ్లి కావడం లేదు అని మదన పడే వారి సంఖ్య ఎక్కువవుతోంది. ఎన్ని చోట్ల ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా ఆ వచ్చే శుభవార్తకై కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటారు ఆ తల్లిదండ్రులు. ఇందుకు శారీరక, మానసిక బాధలు కారణం. ఇలాంటి వాళ్ళు తమిళనాడులోని ఒక చోటుకు వెళితే వెంటనే పెళ్ళవుతుందని చెప్తారు. అంతేకాకుండా ఇక్కడ వివాహం చేసుకున్న వారికి కలిగే సంతానం ఆరోగ్యవంతంగా, బుద్ధిశాలులుగా ఉంటారని నమ్ముతారు. మదురైకు 9 కిలోమీటర్ల దూరంలో తిరుప్పరకుండ్రం తమిళనాడులో గల మదురై మీనాక్షి అమ్మవారి దేవాలయానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్యస్వామి వారి యొక్క 6 ప్రఖ్యాత క్షేత్రములలో రెండవది తిరుప్పరంకుండ్రం. ఈ క్షేత్రములో శ్రీ సుబ్రహ్మణ్యస్వామి వారికి ఇంద్రుని కుమార్తె అయిన దేవయాని అమ్మతో కళ్యాణం జరిగింది. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ఈ ఒక్క క్షేత్రంలోనే సుబ్రహ్మణ్యస్వామి వారు కూర్చుని దర్శనమిస్తారు. మిగతా అన్ని చోట్ల స్వామి నిలబడిన మూర్తినే చూస్తాం. ఈ క్షేత్రమునకు సంబంధించిన పురాణము ఈ విధంగా ఉంది. మన బుజ్జి సుబ్రహ్మణ్యుడి భార్యలు అయిన సుందరవల్లి, దేవయాని అమ్మలు, వీరి ఇద్దరు శ్రీ మహావిష్ణువు యొక్క కుమార్తెలు. మహావిష్ణువుకి కుమార్తెలు ఏమిటి అని ఆశ్చర్యపోకూడదు. మన పురాణాల్లో చెప్పే వ్యాఖ్యానములకు అనేక స్థూల సూక్ష్మ కారణాలు ఉంటాయి. అవి మానవులకు ఉండే ప్రాకృతికమైన సంబంధాలుగా చూడకూడదు. వాటిలోని సూక్ష్మములను తెలుసుకోవాలని పురాణాలు చెప్తాయి. అయితే ఒకరోజు సుందరవల్లి, దేవయాని అమ్మలు ఇద్దరూ సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వచ్చి వారిని కళ్యాణం చేసుకోమని అడుగుతారు. అప్పుడు స్వామి అమృతవల్లితో, నిన్ను ఇంద్రుడు తన కూతురిగా పెంచుతాడు, తరువాత కాలంలో నిన్ను వివాహం చేసుకుంటాను అని అభయం ఇస్తారు. అలాగే సుందరవల్లిని కూడా అనుగ్రహిస్తారు స్వామి. తరువాత అమృతవల్లి చిన్న ఆడ శిశువుగా మారి ఇంద్రుణ్ణి కలిసి, నేను శ్రీ మహావిష్ణువు కుమార్తెను, నన్ను పెంచవలసిన బాధ్యత మీకుంది అని చెప్తుంది. ఈ మాట విన్న ఇంద్రుడు ఎంతగానో సంతోషించి వెంటనే తన వద్దనున్న ఐరావతమును ఈ బిడ్డ ఆలనా పాలనా చూడవలనని ఆజ్ఞాపిస్తాడు. ఆ ఐరావతము అమృతవల్లి అమ్మను ఎంతో ప్రేమతో పెంచుతుంది. ఆమెకు పెళ్లి చేసుకునే వయసు వచ్చే వరకు అన్నీ తానై సాకుతుంది. అమృతవల్లిని దేవతల ఏనుగు అయిన ఐరావతం పెంచడం వల్లనే ఆమెకి దేవయాని అనే పేరు వచ్చింది. తమిళంలో యానై అంటే ఏనుగు. అదేవిధంగా సుందరవల్లి అమ్మ తరువాత కాలంలో శివముని అనే మునీశ్వరుని యొక్క తేజస్సు వలన అయోనిజగా పుడుతుంది. ఆమెను నంబి అనే బిల్లనాయకుడు అంటే గిరిజన నాయకుడు పెంచుకుంటారు. తరువాత కాలంలో ఆమెను సుబ్రహ్మణ్యుడు వివాహం చేసుకుంటారు. అది వల్లి కళ్యాణ ఘట్టం. వేరే ఆఖ్యానంలో వివరిస్తాను. ఒకానొక సమయంలో పరాశర మహర్షి యొక్క ఆరుగురు కుమారులు శరవణ తటాకములలో చేపలుగా ఉండమని శపించబడతారు. వారికి శాప విమోచనం కొరకు సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడం మొదలు పెడతారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు తిరుప్పరకుండ్రం వచ్చినప్పుడు వారికి శాప విమోచనం కలుగుతుందని తెలియజేయబడుతుంది. ఈ క్రమంలో తిరుచెందూరులో స్వామి సూరపద్మం అనే రాక్షసుడి సంహారం చేసిన తరువాత మొత్తం దేవతలందరినీ రాక్షస బాధల నుంచి విముక్తుల్ని చేసి ఆ దేవతలందరితో కలిసి తిరుప్పరకుండ్రం వస్తారు. స్వామి యొక్క రాకతో పరాశర మహర్షి కుమారులకు శాప విమోచనం కలిగి తిరిగి వారి రూపం వచ్చి వారు స్వామిని ఆ క్షేత్రములో కొలువుండమని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనకు మెచ్చిన షణ్ముఖుడు అంగీకరించగా అక్కడ విశ్వకర్మ ఒక చక్కని ఆలయం నిర్మిస్తారు. అదే సమయంలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు తన కుమార్తె అయిన దేవయానిని పెళ్లి చేసుకోమని సుబ్రహ్మణ్యుణ్ణి అర్థిస్తారు. అక్కడే ఉన్న బ్రహ్మకి శ్రీ మహావిష్ణువుకి ఇంద్రుడు తన ఈ కోరికను తెలియజేస్తాడు. బ్రహ్మనారాయణుడు కూడా చాలా సంతోషించి దేవయానిని పెళ్లి చేసుకోమని సుబ్రహ్మణ్యునికి తెలుపుతారు. స్వామి అంగీకరిస్తారు. అటుపై సుబ్రహ్మణ్యస్వామి వారికి దేవయాని అమ్మకు కళ్యాణం ఈ తిరుప్పరకుండ్రంలోనే జరిగింది. శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, సరస్వతీ బ్రహ్మలు సకల దేవతల సమక్షంలో ఈ కళ్యాణం జరిగింది. అంతేకాకుండా ఇక్కడకు వచ్చిన బ్రహ్మచారులకు త్వరలో వివాహం జరుగుతుందని సకల దేవతలు వరమిస్తారు. అంతేకాకుండా ఇక్కడ వివాహం చేసుకున్న సంతతికి మంచి ఆరోగ్యం, బుద్ధిమంతులైన సంతానం కలుగుతుందని చెప్తారు. దీంతో ఇప్పటికీ ఎంతోమంది వివాహాలు స్వామి సన్నిధిలో జరుపుకుంటారు. రాక్షస సంహారం చేసి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామి కళ్యాణం జరగడం వల్ల ఈ క్షేత్రం చాలా విశేషమైనది. ఇంకో విశేషం ఏంటంటే ఈ ఆలయం మొత్తం ఒకే కొండరాతిని చెక్కి మలచినది.